గుర్తుందా మీకు? అది గుర్తు చేస్తామనే అసలు రీకాల్ చంద్రబాబుస్ మేనిఫెస్టో అనే కార్యక్రమాన్ని ప్రజల పక్షాన ఈరోజు చేపట్టింది వైఎస్ఆర్సీపీ పార్టీ. మీకు భయం, అసలు భయం చెప్పనా మీకు? రోజు రోజుకి పెరుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న అభిమానం రకరకాల వర్గాల నుంచి, ఎందుకంటే మీరు అన్ని రంగాల్లో కూడా మీరు విఫలమయ్యారు, ఒప్పుకోరా? మీ పేపర్లే చూసుకోండి, మట్టి దావుకుపోతున్నారు, ఇసుక దావుకుపోతున్నారు, బార్లా లేకుంటే ఏదేందో బార్లా లే బెల్ట్ షాపులా అనే హెడ్డింగులు. చివరికి ఏదో ఇంకో ఇంతమంది చూసి ఆఖరికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ముందే డబ్బులు ఇస్తే తప్ప ఆఖరికి పనులు కేటాయించడం, ఇవన్నీ మీవే కదా. పొద్దున మధ్యాహ్నం రాత్రి మాత్ర వేసుకున్నట్లు మీరు జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్ రెడ్డి జగన్మోహన్ అనుకుంటే తప్ప మీకు ఆరోగ్యం కుదురుపడతట్లేదు పాపం. మీరు ఎన్నన్నా మాట్లాడండి, జగన్మోహన్ గారికి ఉన్న ప్రజాభిమానాన్ని మీరు కొలవడానికి కూడా సాధ్యం కాదు.